ఇది ఈ. ఇది నా పుస్తకము. This is my book. ఈ బూర నాకు ఇవ్వు. Give me this balloon. ఇది నా సంచి. This bag is mine. అమ్మ నాకు ఈ కుక్క ఇచ్చింది. Mom gave me this dog. అది ఆ దట్. అది నా సంచి. That is my bag. ఆమె ఆ పుస్తకము నాకు ఇచ్చింది. She gave that book to me. నాన్న దగ్గర ఆ అద్దాలు ఉన్నాయి. Dad has that glasses. అది ఆ. అది నా మిఠాయి. That candy is mine. ఇవి వీరు ఈ these. ఈ పువ్వులు నావి. These flowers are mine. నీకు వీరు తెలుసా? Do you know these people? ఇవి నా పుస్తకములు. These are my books. అమ్మ ఈ మొక్కలు నాకు ఇచ్చింది. Mom gave these plants to me. అవి వారు దే. అవి నావి. They are mine. వారు వెళ్ళవచ్చు. They can go. అవి చాలా బాగున్నాయి. They are very good. వారికి మిఠాయి ఇష్టము. They like candy.